దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి హైదరాబాద్ రాజకీయాలు మానుకుని దుబ్బాక నియోజకవర్గ అభివృద్ధిపై దృష్టి పెట్టాలని, గెలిచిన నుండి ఇప్పటి వరకు ఎలాంటి అభివృద్ధి పనులు చేపట్టలేదని కాంగ్రెస్ నాయకులు మండిపడ్డారు. నార్సింగ్ మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో టీపీసీసీ రాష్ట్ర నాయకులు యాదగిరి యాదవ్, నార్సింగ్ పార్టీ మండల అధ్యక్షులు ఆకుల శ్రీనివాస్, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు బాచి, కాంగ్రెస్ నాయకులు రాజేష్లు మాట్లాడుతూ గ్రామాల్లో అభివృద్ధి పూర్తి కుంటుపడిందని, ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి హైదరాబాద్ రాజకీయాలు మానుకుని దుబ్బాక నియోజకవర్గ అభివృద్ధిపై దృష్టి పెట్టి ప్రజలు అందుబాటులో ఉండాలని వారన్నారు. కొత్త ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్యే గెలిచిన నుండి నియోజకవర్గాన్ని ఏనాడు పట్టించుకోవడం లేదని, నియోజకవర్గ అభివృద్ధి కోసం పట్టించుకోకపోతే రాబోయే రోజుల్లో ప్రజలే తగిన గుణపాఠం చెప్తారన్నారు. దుబ్బాక నియోజకవర్గంలో ఏ గ్రామంలో కూడా అభివృద్ధి పనులు జరగడం లేదని, నియోజకవర్గాన్ని అభివృద్ధి పరచడం చేతకాని ఎమ్మెల్యే వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు.
పంచాయతీలో గ్రామసభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు నార్సింగ్ మండల శాఖ ఆధ్వర్యంలో మా కాంగ్రెస్ పార్టీ బృందం మొత్తం గ్రామసభకు విచ్చేసింది. ఇక్కడ ప్రజా సమస్యలు చూసినట్టయితే గత 10 సంవత్సరాల నుంచి ఈరోజు పరిశీలిస్తే ఎక్కడ వేసినటువంటి సమస్యలు అక్కడనే ఉన్నాయి. కాబట్టి నువ్వు మొన్ననే 9 నెలలు అవుతుంది మన ప్రభుత్వం వచ్చి, వచ్చిన తర్వాత నుంచి కూడా కొత్త ప్రభాకర్ రెడ్డి గారు మీకు ఒకసారి ఆలోచన ఉండాలి. మీరు ఇప్పటి వరకు 9 నెలల నుంచి ఏం చేసినావు? కనీసం ఇక్కడ పేరుకపోయిన పెంటల్లాగా పేరుకపోయిన సమస్యలు ఉన్నాయి. కాబట్టి కనీసం నువ్వు గెలిచి ఏం లాభం అని నేను అడుగుతా ఉన్నా. నువ్వు ప్రజా సమస్యల్ని నువ్వు ప్రజలకు నేరుగా ఇప్పటి వరకు కూడా నువ్వు 4 సార్లు రాలేవు, నువ్వు గెలిచి ఏం లాభము? కాకపోతే మాకేం అర్థమైందంటే నువ్వు చేతగాని ఎమ్మెల్యేవు కాబట్టి నువ్వు రాజీనామా చేసేయి, వేస్ట్, నీతోటి కాదు. నువ్వు పేరుకే ఎమ్మెల్యేవు తప్ప ఇక్కడ నీతోటి అయ్యేది ఏం లేదు, నీతోటి ఒరిగేది ఏం లేదు. కాబట్టి దయచేసి కాంగ్రెస్ పార్టీని బదనాం చేయకు. కాబట్టి రాబోయే రోజులలో కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి పెద్దలు శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో నార్సింగి మండలానికి మా మండల నాయకులకు అందరికీ ఆదేశాలు ఇస్తున్నాం. ప్రతి పేద ప్రజల గురించి ఆలోచించాలి. ప్రజాపాలనను కూడా ఇలా మన గవర్నమెంట్ ఎంతో ఆర్భాటంగా చేస్తున్న సందర్భంగా ఇంత కుంటుపడ్డ సమస్య ఈరోజు బయటపడ్డది. కాబట్టి నువ్వు రాజీనామా చేయండి, ఇంకా నీకేం చెప్పదలుచుకోలేము, నీతోటి చేత కాదు. జై రేవంత్ అన్న నాయకత్వం.
కేంద్రంలో అక్టోబర్ 2 సందర్భంగా గ్రామసభ నిర్వహించడం జరిగింది. ఈరోజు మేము కూడా అందరము నార్సింగి మండల స్థాయి నాయకులు, కాంగ్రెస్ నాయకులు అందరము ఈ యొక్క గ్రామసభలో పాల్గొనడం జరిగింది. ఇందులో ఎంపీడీఓ గారు, ఈఓ గారు అందరూ ముఖ్యమైన అధికారులు అందరూ రావడం జరిగింది. ఇక్కడ చూస్తే చాలా ఘోరమైన పరిస్థితి ఉంది. ఒక్క కార్యక్రమం సరిగా జరగడం లేదు. ఎన్ఆర్ఈజీఎస్ కానీ, అలాగే శుభ్రత కానీ, ఏ పని అయినా సరే ఏమన్నా అంటే మాత్రం పెద్దగా చెప్పుకున్న నాయకులు ఈరోజు స్థానిక ఎమ్మెల్యే గారు కూడా కొంచెం అందుబాటులో లేడు. అందుబాటులోకి వచ్చి ఆ బయట సమస్యలు వదిలేసి ఆ ధర్నాలు బిర్నాలు హైడ్రా ధర్నాలు ఆ బంద్ చేసుకొని దుబ్బాక కాన్స్టిట్యున్సీలో నిజంగా ఏం పని ఉంది, ఈరోజు ఏం పని చేయాలి, దాని మీద కాన్సన్ట్రేషన్ చేయాలని చెప్పి చేస్తున్నాను. ఎమ్మెల్యే గారు అయితే వచ్చి నుంచి ఇప్పటివరకు పత్తకలేడు. నార్సింగి మన ఒకసారి వన్ టైం ఒకసారి వచ్చినట్టున్నాడు అంతే. ముఖ్యంగా ఎమ్మెల్యే గారు వేరే బంద్ చేసుకొని హైదరాబాద్ రాజకీయాలు బంద్ చేసుకొని స్థానిక రాజకీయాలు చేసుకుంటూ ఈ దుబ్బాక ప్రాంతాన్ని నార్సింగి మండలాన్ని కూడా డెవలప్మెంట్ చేయాలి తప్ప, లేకపోతే నువ్వు రఘునందన్ రావు లేక ఐదారన్న ఆ రఘునందన్ రావు గిట్లే చేసిన టైంపాస్ చేస్తే ఏమైందంటే లాస్ట్కు రఘునందన్ రావు గారు మొన్న ఎలక్షన్లో పోటీ చేస్తే నీ ఓట్లు ఆయనకు వచ్చినాయి, ఆయన ఓట్లు నీకు వచ్చినాయి. అప్పుడేమో 67తో గెలిచిండు. ఇప్పుడు అట్లయితే అన్న అర్థం చేసుకోండి, చేస్తే పరిపాలన చేయండి, కాకపోతే రాజీనామా చేసేయండి. రాజీనామా చేస్తే మేము బై ఎలక్షన్లో మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నిలబెట్టుకొని మేము ఖచ్చితంగా గెలిపించుకొని ఈ యొక్క దుబ్బాక ప్రాంతాన్ని మరొక రేవంత్ అన్న కాన్స్టిట్యూన్సీగా డెవలప్మెంట్ తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై తెలంగాణ.
మండల కేంద్రంలో మరి మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా మరి గ్రామ పంచాయతీలో గ్రామ సభకు మరి నార్సింగి మండల నాయకులందరము వెళ్ళడం జరిగింది. మరి ఇక్కడ సమస్యలు మేము వింటూ ఉంటే మరి ఎంతో బాధ అనిపించింది. ఎందుకంటే అంగన్వాడీ సమస్యలు మొదలుకుని ఆరోగ్యాల గురించి కానీ, మరి సీసీ రోడ్లు కానీ, మురికి నీటి సమస్య కానీ, ప్రతి సమస్యలు గ్రామ పంచాయతీలో ప్రజలు ఏకరు, అదేవిధంగా అధికారులు కూడా ఏకరు పెట్టుకున్నారు. గౌరవ ఎమ్మెల్యే గారు మరి ఇక్కడ దుబ్బాక నియోజకవర్గం నుంచి భారీ మెజారిటీతో ఇక్కడ ప్రజలు గెలిపించడం జరిగింది. దయచేసి మీరు ఎమ్మెల్యేగా గెలిచినందుకు మీ బాధ్యతను మీరు గుర్తించి నార్సింగ్ మండలంలో ఏర్పడుతున్న సమస్యల మీద మీరు సమీక్ష చేసి నార్సింగ్ మండలాన్ని అభివృద్ధిలోకి ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మరి గౌరవ ఎమ్మెల్యే గారు మెదక్లో ఏ విధంగా అభివృద్ధిని ముందుకు పరిగెట్టిస్తున్నాడో ఆ విధంగా మన దుబ్బాకను కూడా మీరు అభివృద్ధిలో ముందుకు కొనసాగాలని మేము కోరుకుంటున్నాం. మీరు గెలిపించిన పార్టీలకు అతీతంగా అభివృద్ధిలో మీరు భాగస్వాములు కావాలి తప్ప కానీ రాజకీయాలకు కానీ సంబంధించి కానీ నాకు నిధులు ఇస్తలేరని కానీ ఇటువంటి సమస్యలు చెప్పొద్దు. మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతి నియోజకవర్గము, ప్రతి గ్రామము, ప్రతి పల్లెలు అభివృద్ధి చెందాలనే వారు కోరుకుంటున్నారు. కాబట్టి ఈ యొక్క సమస్యలను ప్రతి సమస్యను మీరు గుర్తించి మరి ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ, లేకపోతే మీరు తక్షణమే రాజీనామా చేసి గౌరవప్రదంగా మీరు కూర్చుంటే మేము మా క్యాండిడేట్ నిలబెట్టుకొని భారీ మెజారిటీతో గెలిపించుకొని మేము ఈ దుబ్బాక నియోజకవర్గాన్ని అదేవిధంగా నార్సింగ్ మండల గ్రామాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తామని కోరుకుంటున్నాం.
జై తెలంగాణ.